ఒకటవ ప్రశ్న, యెహోవా ముఖదర్శనము ఎవరు చూచెదరు? ఆప్షన్ ఏ నీతిమంతులు, ఆప్షన్ బి యథార్థవంతులు, ఆప్షన్ సి భక్తిపరులు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. రెండవ ప్రశ్న, బాధపడు వారికి ఎవరు తోడుగా ఉన్నారు? ఆప్షన్ ఏ యెహోవా, ఆప్షన్ బి రాజులు, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి ప్రజలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహోవా. మూడవ ప్రశ్న, యథార్థమైన ప్రవర్తన గలవారు ఏమి పలుకును? ఆప్షన్ ఏ అబద్ధము, ఆప్షన్ బి నిజము, ఆప్షన్ సి కపటమైన మాటలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నిజము. నాలుగవ ప్రశ్న, యెహోవాను విడిచి వేరొకని అనుసరించువానికి ఏమి విస్తరించును? ఆప్షన్ ఏ శ్రమలు, ఆప్షన్ బి దుఃఖము, ఆప్షన్ సి సంతోషము, ఆప్షన్ డి విచారము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ శ్రమలు. ఐదవ ప్రశ్న, యెహోవా సన్నిధిలో ఏమి కలదు? ఆప్షన్ ఏ సంతోషము, ఆప్షన్ బి వేదన, ఆప్షన్ సి నిత్య సుఖములు, ఆప్షన్ డి ఏ మరియు C. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు సి. ఆరవ ప్రశ్న, దేనిని బట్టి యెహోవా ప్రతిఫలమిచ్చును? ఆప్షన్ ఏ క్రియలను బట్టి, ఆప్షన్ బి ప్రవర్తన బట్టి, ఆప్షన్ సి నీతిని బట్టి, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. ఏడవ ప్రశ్న, శ్రమపడు వారిని ఎవరు రక్షించెదరు? ఆప్షన్ ఏ రాజులు, ఆప్షన్ బి యెహోవా, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి దేవదూతలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెహోవా. ఎనిమిదవ ప్రశ్న, గర్విష్ఠులను యెహోవా ఏమి చేసియున్నాడు? ఆప్షన్ ఏ రక్షించెను, ఆప్షన్ బి అణిచివేసెను, ఆప్షన్ సి అధికారులుగా చేసెను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అణిచివేసెను. తొమ్మిదవ ప్రశ్న, కీర్తనలు ఇరవయవ అధ్యాయము వ్రాసినది ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి యెహోషువ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దావీదు. పదవ ప్రశ్న, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని పలికినది ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి కోరహు, ఆప్షన్ డి సొలొమోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దావీదు.